అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో డ్రెస్ మెటీరియల్స్ చూపిస్తానండి. నిన్నే రావాల్సింది కానీ కొంచెం ఇవి డ్యామేజ్ చెకింగ్ చేయకపోవడం వల్ల నిన్న పెట్టలేదండి. నిన్నంతా ఎదురు చూసిన వాళ్ళకి మాత్రం ఫస్ట్ నేను సారీ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది లైవ్లో కూడా అడిగారు డ్రెస్ మెటీరియల్ వస్తుందని చూసాము, వెయిట్ చేస్తున్నాం అనేసి. ఈరోజైతే గబగబా మీకు మెటీరియల్స్ చూపించేస్తాను. ఇది మనందరికీ తెలిసిన కాంబినేషన్ శారీస్లోని. ఇది నేను డ్రెస్సెస్లో కూడా చేయించమని చాలామంది మెసేజెస్ కామెంట్స్లో పెడుతున్నారు కదండి, అందుకనే చేయించాను అనమాట. శారీ డిజైన్స్ అన్నీ డ్రెస్లో కూడా చేయించమని. ఇదిగోండి రెడ్ మీద బాల్స్ అనమాట. మనం ఆలివ్ గ్రీన్ మీద శారీకి అయితే రెడ్ బాల్స్ ఇచ్చాం కదా, ఇదేంటంటే రెడ్ మీద చిన్న ఆలివ్ గ్రీన్తో బాల్ అనమాట, చిన్న డాట్ లాగా. ఇదిగోండి చున్నీ, స్ట్రైట్ లైన్స్ డిజైన్ అనమాట చున్నీ. రెడ్ కలర్ బాటమ్ అండి ఇది. బాటమ్ మీద కూడా సేమ్ ఇలా డాట్స్ డిజైన్ అనమాట. చూసారు కదండి. ఇంకొక మాట చెప్తాను మీకు. ఇప్పుడు ఇది ప్రతి డ్రెస్ మెటీరియల్కి మా డయర్స్ ఇట్లా ఇస్తారండి, బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి వచ్చేటట్టు ఇస్తారు. ఇది హైట్ 270 ఉంటుంది కాబట్టి ఇంత అవసరం లేదు కాబట్టి ఇక్కడ ఇచ్చేస్తారనమాట. ఇక్కడ మీరు కట్ చేసుకున్నా కూడా మీకు హైట్ సరిపోతుంది అనేసి. ఎవరైనా ఏదైనా సజెషన్ చేయాలి అంటే మాత్రం కామెంట్ సెక్షన్లో ఇలా ఇవ్వమని పెట్టండి. ఇటు సైడ్ కూడా ఇవ్వచ్చు, మీకు ఇటు సైడ్ కూడా ఇట్లా వస్తుంది అనమాట. డైయింగ్ చేసేటప్పుడు హ్యాండ్స్ ఇట్లాగా ఇవ్వచ్చు అనమాట. మీకు ఎలా కంఫర్టబుల్ ఉంటుందో స్టిచ్చింగ్కి చెప్తే నేను అలా ట్రై చేస్తాను. స్నఫ్ కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ అండి, డార్క్ స్నఫ్ కలరు. దీనిపైన డార్క్ బ్రౌన్ కలర్తోని సెల్ఫ్ డిజైన్ లాగా కూడా ఉంది, స్నఫ్ కలర్తో కూడా ఉందండి. టూ కలర్స్తో చున్నీ వచ్చింది. నెక్ మోడల్ ఇది, పైన ఇలా వి షేప్లో నెక్ వస్తుంది అనమాట. ఇది బాటమ్. దీనికి కూడా బ్యాక్ సైడ్ ఇట్లా హ్యాండ్స్ కండి ఇది కట్ చేసుకోవాలి. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి. లెమన్ ఎల్లోకి కొంచెం లైట్ ఎమరాల్డ్ గ్రీన్ అండి ఇది. ఎమరాల్డ్ గ్రీన్ అంటేనే డార్క్ కదా, అదే షేడ్ అనమాట. ఎమరాల్డ్ గ్రీన్ షేడ్ కొంచెం లైట్. సీ గ్రీన్ కూడా కాదు, ఎందుకంటే ఇది సీ గ్రీన్ అయితే బాగా లైట్ కదా, ఇది కొంచెం డార్క్ గ్రీన్. నేను బాటమ్స్ అన్నీ ఓపెన్ చేసి చూపించట్లేదండి. కొన్ని అయితే మోకాలు వరకు డిజైన్ వస్తుంది, హాఫ్ వరకు, కొన్ని ఫుల్ ప్రింట్స్ వస్తాయి అన్నమాట. ఇది కూడా V shape neck, back side కూడా ఇలా బుట్టాస్ వస్తాయి. మెజెంటా కలర్, డార్క్ బ్రౌన్ కలర్తో ప్రింట్ ఉందండి దీనిపైన. ఇక్కడ లెమన్ ఎల్లో కలరు. ఇది ఒక కాంబినేషన్. 1600 ఫ్రీ షిప్పింగ్ అండి.
మీ అందరి ఫేవరెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీలో వచ్చిన కాంబినేషన్. మనం శారీస్ చేస్తాం కదా ఇలా బాల్స్ డిజైన్లోని. ఇది కూడా మనం చాలాసార్లు చేసాము. కాటన్ చున్నీతో కూడా చేసాము. ఇప్పుడు షిఫాన్ చున్నీలో హకోబాలో కూడా చేసాము. ఇప్పుడు కూడా చేసాము అనమాట. ఇది బాటమ్ అండి, ఇది టాప్. టాప్కి ఇలా నెక్ దగ్గర ప్రింట్ వస్తుంది, ఇలా బుటాస్ వస్తాయి. ఇది చున్నీ అండి, వైట్ బ్లాక్ కలర్తో డిజైన్ ఉంది. చూసారు కదా, చాలా అందంగా ఉంది కదండి. ఇదే డిజైను ఇక్కడ లెగ్స్ దగ్గర వస్తుందండి బాటమ్కి. ఆ రోజు మా బాబు షార్ట్ పెట్టారు కదండి, ఇట్లా రేపు వీడియో వస్తుంది డ్రెస్ మెటీరియల్ కోసం అనేసి. ఆ రోజు ఆఫ్లైన్లో ఒక్కరోజే 90 డ్రెస్సులు అయిపోయినాయండి. కొంచెం తొందర తొందరగా మీరు ఆర్డర్ చేసుకోండి, క్వాంటిటీ తక్కువ ఉంటాయి అన్నమాట. ఆఫ్లైన్లో అయిపోతూ ఉంటాయి కాబట్టి మనం 2 రోజులు లేట్ చేసాం కదా షార్ట్లో చెప్పిన తర్వాత. అది విని కూడా చాలామంది షాప్కి వచ్చి తీసుకునే వాళ్ళు ఉంటారండి, అందుకనే తొందరగా అయిపోయినాయి అన్నమాట. ఇది లెగ్స్ దగ్గర వస్తుంది. పెసరపచ్చ కలర్కి వైలెట్ కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ మీద లైట్ వైలెట్ కలర్తో డిజైన్ ఉంది, మళ్ళీ పెసరపచ్చ కలర్ కూడా ఉంది. ఇది పిట్టల్ డిజైన్ ఉందండి, బర్డ్స్ డిజైన్ లాగా వస్తుంది అనమాట. ఇది చున్నీ 2 కలర్స్తోని. బాటమ్ మీదేమో ఇలా డైమండ్ షేప్లో డిజైన్ వస్తుంది, ఇలా వస్తుందండి మోడల్ ఇది. ఇక్కడ కూడా birds design, light violet brown కలర్తో డిజైన్. ఇదిగోండి కొంచెం దగ్గర పెట్టి చూపిస్తాను. రెడ్ బ్లాక్ వైట్ కాంబినేషన్ అండి, 3 కలర్ కాంబినేషన్ లాగా అనమాట ఇది. చూడండి దుపట్టా చున్నీ చాలా బాగుంది కదా. ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేటప్పటికి కూడా ఇలా 2 కలర్స్ కనిపిస్తాయి. ఇక్కడ కూడానండి dark maroon red black colour combination, దీనిపైన వైట్ కలర్తో కూడా డిజైన్ ఉంది. బ్లాక్ కలర్ మీద, బ్లాక్ బాటమ్ మీద వైట్ ఫ్లవర్ డిజైన్. హకోబా మెటీరియల్ అండి ఇది. హకోబా మెటీరియల్ అంటే ఎలా ఉంటుందని నేను ఒక వీడియోలో కూడా చెప్పాను మీకు. థిక్నెస్ ఉంటుందండి కొంచెం, కొంచెం క్లాత్ సెల్ఫ్ డిజైన్ లాగా అదే వీవింగ్తోని డిజైన్ లాగా వస్తుంది, దాన్ని హకోబా అంటాం అనమాట. ఇదిగోండి చున్నీ, ఇది టాప్ బాటమ్ 1600 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్రీమ్ కలర్లోనే ఒక షేడ్ అండి ఇది, అంటే లైట్ గ్రీన్ మిక్స్ ఉంటుంది అనమాట. అట్లా అంటే మీరు కాకి కలర్ అంటాం కదా మనం, అందులోనే లైట్ కలరు. ఇది మనం ఎప్పుడు మన యూనిట్లో ఇస్తూ ఉంటాం కదండి, గ్రేష్ గ్రీన్ అని అట్లా అనమాట. ఆ షేడ్ ఇది. రెండు పేస్టల్ కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది కదా. ఇట్లా మీకు ఇది బాటమ్, ఇది లెగ్స్ దగ్గర మటుకు ఇలా ఫుల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఇది చున్నీ.
ఇదిగోండి డిజైన్ మెరూన్ కలర్తోని గ్రీన్ కలర్ యాష్ కలర్తోని డిజైన్ వచ్చింది. చిన్నగా సింపుల్ డిజైన్. ఇది హ్యాండ్స్కి వస్తుంది. Lavender mustard yellow colour combination అండి. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ 2 షేడ్స్ అనమాట. ఇక్కడ లైట్ ఎల్లో, ఇక్కడ డార్క్ ఎల్లో, లావెండర్ కలర్. దీన్ని నేను షార్ట్ కూడా తీసి పెట్టాను, అందరూ మర్చిపోయి కూడా ఉంటారు, తీసి చాలా రోజులు అయిపోయింది అనమాట. ఇది కింద సైడ్కి వస్తుందండి ఇట్లాగా. నేనైతే ఇలా కింద సైడ్కి వచ్చినట్టుగా డిజైన్ ఇచ్చాను. మీకు కావాలంటే ఇట్లా కూడా మీరు కుట్టించుకోవచ్చు అనమాట. ఇలా కుట్టించుకోవచ్చు అని ఎందుకు చెప్తానంటే ఇక్కడ డిజైన్ బట్టి మీరు అది అలా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది ఫ్లవర్ డిజైన్ అనుకోండి, ఇది పైకి వస్తే ఫ్లవరు ఇలా రివర్స్లో కనిపిస్తుంది. ఫ్లవర్ డిజైన్ అయితే మీకు అలా కుదరదు, ఎలా కావాలంటే అలా కుట్టించుకోవడం. ఇది ఫ్లవర్ కాదు కాబట్టి మీరు ఇలా కావాలంటే ఇట్లాగా, ఇలా కావాలంటే ఇట్లాగా స్టిచ్ చేయించుకోవచ్చు. చూసారు కదండి, చున్నీ కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. ఈ చున్నీ చూసి శారీస్ చేయించండి, శారీస్ చేయించండి అని కూడా మీరే అడుగుతుంటారు మళ్ళీ, అంత అందంగా ఉంటాయి అన్నమాట. Mustard yellow colour bottom 1600 అండి, free shipping. Lemon yellow colour white combination అండి. ఇది చున్నీ చాలా అందంగా ఉంది కదండి, పేస్టల్ కలర్ లాగా ఉంది, వైట్ లెమన్ ఎల్లో కలర్ అనమాట. దీనికి మళ్ళీ ఎక్కువ కాంట్రాస్ట్ కలర్స్ లేకుండా లెమన్ ఎల్లో కలర్కి డార్క్ ఎల్లో కలర్తో డిజైన్ ఇచ్చారనమాట. వర్లీ డిజైన్ వస్తుందండి దీనిపైన, మళ్ళీ నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది నెక్కి వస్తుంది అనమాట, ఇట్లాగా స్క్వేర్ నెక్ లాగా. ఇది బాటమ్. కొనకపోయినా, కొనుక్కున్నా కొనుక్కోకపోయినా కలర్స్ కోసమైనా వీడియో చూడాలి అనిపించే అంత మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మన LALITH PRINTSలో వచ్చే కాంబినేషన్స్ అయితే మీ అందరికీ తెలుసు ఎంత అందంగా ఉంటాయో. ఇదిగోండి వర్లీ ఆర్ట్ డిజైన్ లాగా బొమ్మల డిజైన్ అనమాట. ఇలా బాక్స్ బాక్స్ లాగా. ఇంకొకటి మీకు రోలింగ్ చేసేటప్పుడు ఇట్లా క్రాస్గా కనిపిస్తూ ఉంటుందండి. నేను ప్రతి వీడియోలోని మీకు చెప్తూ ఉంటాను. ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు మాత్రం రోలింగ్ ఇలా నీట్గా వచ్చేస్తుంది. లాస్ట్కి వచ్చేటప్పటికి కొంచెం క్లాత్ ఇలా సాగదీసి చుడతారు కాబట్టి ఇట్లా క్రాస్ వస్తుంది అనమాట. దీన్ని మీరు కట్ చేయకుండా ఇట్లా తీసేసి టైలర్కి ఇవ్వండి స్టిచ్చింగ్ ఇచ్చినప్పుడు, లేకపోతే ఒకసారి వాటర్లో పెట్టి మీరు ఆరబెట్టుకుంటే ఇలాగ నీట్గా ఇలా వచ్చేస్తుందండి. రోలింగ్ చేసేటప్పుడు ఏంటంటే గట్టిగా లాగి చుట్టడం వల్ల క్రాస్ వస్తుంది అనమాట. కట్ చేయకుండా మీరు అట్లా చెయ్యండి, వాటర్లో పెట్టండి, లేదంటే ఇలా కొంచెం నీట్గా ఇలా సమానంగా చేసేసి ఇచ్చేస్తే మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. 270 టాప్ ఉంటుందండి, 210 బాటమ్ ఉంటుంది. చున్నీ కూడా 270 ఉంటుంది. మ్యాంగో ఎల్లో కలర్కి లైట్ గ్రీన్ కలర్ అండి, లైట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది పైనుంచి నెక్ దగ్గర నుంచి ఇలా కింద వరకు స్ట్రైట్గా ఇలా గ్రీన్ కలర్ వస్తుంది. ఇది బాటమ్, గ్రీన్ కలర్ బాటమ్. చూడండి బ్యాక్ సైడ్ కూడా ఇలా బుటాస్ ఉన్నాయి.
ఇది హ్యాండ్స్కి అనమాట. ప్రతి కాంబినేషన్ చాలా అందంగా ఉంది కదండి. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే ఆర్డర్ చేయండి. గబగబా ఆర్డర్ చేసుకోండి. 30 30యే ఉంటాయన్నమాట కాంబినేషన్కి. అది కూడా కొన్ని కాంబినేషన్స్ అయితే ఆఫ్లైన్లో కూడా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు ఈ డ్రెస్ మెటీరియల్ అంతా ఏదైనా శారీస్ అయినా డ్రెస్సెస్ అయినా కూడా మేము అంతా హ్యాండ్మేడ్ కదండి. ఎక్కడో చోట ఒక చిన్న డాట్ లాగానో అలా ఏమన్నా మరక అంటుకుంటుంది చేతిగో ఏదో ఒకటి. అదేంటంటే ఇలా హ్యాండ్స్తో పెట్టుకొని ఇలా వాష్ చేస్తే కూడా మీరు పోతుంది. మనం మన దగ్గర మనం వాష్ చేయడానికి ఏంటంటే ప్రింట్ అవ్వగానే ఫినిషింగ్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు అవన్నీ గమనించకుండా ఫినిషింగ్ చేసేస్తారనమాట. అందుకని మేము కూడా ఏంటంటే అది అంత పెద్ద డ్యామేజ్ ఏం కాదు కాబట్టి మేము పంపించేస్తాం. డ్యామేజెస్ కానీ అలా ఏమైనా ఉంటే పక్కకు తీసేస్తాం. కానీ ఒక చిన్న పెయింట్ డాట్ అలా ఏమైనా ఉంటే మాత్రం అది డ్యామేజ్ అని అనుకోమాకండి దయచేసి. అవి ఫొటోస్ పెట్టి ఇట్లా వచ్చింది అంటే అది మీకు మాకు కూడా రిస్క్గా ఉంటుంది. అందుకే నేను ముందే చెప్తున్నాను అనమాట. ఇన్ని ప్యాకింగ్ చేసేటప్పుడు ఎక్కడో ఒకటి అలా ఉంటుంది. చూసారు కదండి ఈరోజు చూపించిన డ్రెస్ మెటీరియల్ కాంబినేషన్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నాను. ఇవి కూడా హకోబా షిఫాన్ చున్నీతోనేనండి. కాటన్ చున్నీతో ఇంకా కొంచెం టైం పట్టుద్దండి. దానిలో కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ తీసుకొస్తాను నేను, వెయిట్ చేస్తూ ఉండండి. ఈ హకోబా మెటీరియల్స్ అయితే మాత్రం ఈరోజు చూపించినవి 1600 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Lalit Printsని ఇట్లాగే ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నా. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.